Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అంటున్నారు. దేవుడు మన విశ్వాసాన్ని చూస్తారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. నీ జీవితంలో ఎవరూ నీకు ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు, నిన్ను తక్కువ చేసి చూడవచ్చు. కానీ నీకు నీవు దేవునికి ఇష్టమైన బిడ్డవు. నీవు పడుచున్న బాధను, ఆవేదనను అంతా దేవుడు చూస్తూ ఉన్నారు. నీ గుండెల్లో ఉన్న వేదన అంతా దేవునికి మొరపెట్టు. దేవుడు తప్పక నీ వేదనను తీసివేసి నీకు నెమ్మదిని ఇస్తారు అని విశ్వాసముంచు. అది ఎలాంటి అనారోగ్యమైనా, ఎవరికి చెప్పలేని సమస్య అయినా దేవుడు నీకు నెమ్మదిని ఇస్తారు. విశ్వాసముంచు. అల్ప విశ్వాసం ఉండకూడదని దేవుడు చెప్పుచున్నారు. అయితే దేవుడు సముద్రాన్ని ఎలా గద్దించినప్పుడు నిమ్మళించిందో అదేవిధంగా నీ సమస్యలు.